అందరికీ నమస్కారం. పిఎంసి ప్రేక్షకులకి నా పేరు రవిశంకర్. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి కోటి కోటి కృతజ్ఞతలు, శతసహస్ర కోటి వినయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు రవిశంకర్. నేను 2003లో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ వారు అందించిన ఈ ధ్యానాన్ని నేను ఉండే ఇంటికి సమీపంలో ఉన్న ఒక పిరమిడ్ సెంటర్ ద్వారా నాకు అందజేయబడింది. నేను అందుకున్నాను. అప్పటి నుంచి పత్రిజీ గారితో నా ప్రయాణం మొదలయ్యింది 2003 నుంచి. మరి పత్రిజీ మహావతరణ దినోత్సవం సందర్భంగా ఆయన ఎన్నో గ్రంథాలు, ఆధ్యాత్మిక శాస్త్రాన్ని అంతా కూడా అవపోసన పట్టి కాచి వడపోసి ఎన్నో గ్రంథాలు రాశారు ఆయన. దాంట్లో ఈరోజు తులసి దళం అనే పుస్తకం గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, తులసి దళం అనేది తెలుసుకుందాం అనే కన్నా నేను తెలుసుకున్నది మీకు విన్నవించుకోవడానికి నేను ఇక్కడ మీకు ప్రస్తావిస్తున్నాను. ఏంటంటే తులసి దళం అనేది ఒక అద్భుతమైన పుస్తకం. ఆధ్యాత్మిక శాస్త్రంలోనే ఒక గొప్ప రెవల్యూషన్ తులసి దళం అనే పుస్తకం. ఇంతకుముందు ఎన్నో ఆధ్యాత్మిక పుస్తకాలు వచ్చినాయి, వస్తూ ఉన్నాయి, ఇంకా వస్తాయి. అయితే తులసీదళంలో ముఖ్యంగా ఆధ్యాత్మిక శాస్త్రం గురించి కానీ, ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞుల గురించి కానీ, అలాగే పామరుడి నుంచి పండితుడి వరకు, పామరుడు పండితుడు ఆయా క్రమంలో ఏమైతే కావాలో అవన్నీ కూడా దీంట్లో సమకూర్చడం జరిగింది. అలాగే పండితులు అనుకుని చెప్పుకునే వాళ్ళు కూడా తెలుసుకునే ఎన్నో విషయాలు, అంటే ఆధ్యాత్మికం, భక్తి వేరు, ఆధ్యాత్మికత వేరు. సో భక్తి యోగంకి మించిన యోగం ధ్యాన యోగం. సో ధ్యాన యోగం గురించి, ధ్యాన శాస్త్రం గురించి, ఆధ్యాత్మిక శాస్త్రం గురించి ఇందులో చాలా విపులంగా వివరించబడింది తులసిదళం అనే పుస్తకంలో. ఆ పుస్తకంలోంచి నేను ఎన్నో విషయాలు తెలుసుకున్నాను. అసలు ధ్యానం అంటే ఏమిటి, అసలు ధ్యానం ద్వారా ఏమి జరుగుతుంది, ధ్యానంలో ఉన్న ఆ అనుభవాలు ఏంటి, అసలు ఆ పదజాలం ఏంటి, ఇవన్నిటికీ ఆ వాటి అర్థాలు, పరమార్థాలు అన్నీ కూడా తెలియజేసింది ఈ పుస్తకం, తులసిదళం అనే పుస్తకం. సో మామూలుగా ధ్యానం అంటే ఏమనుకుంటాం మనం? ఒక కళ్ళు మూసుకుని కూర్చోవడం, లేకపోతే ఏదో దేని మీదైనా ఒక శ్రద్ధ నిలపటం అనేది మనం చేస్తుంటాం ధ్యానం అనేది. అసలు ధ్యానం అంటే ఏంటి, అసలైన సిసలైన ధ్యానం అంటే ఏంటి, అది ఏంటి అనేది వివరంగా చెప్పబడింది దీంట్లో. ధ్యానం అంటే ఆనాపానసతి ధ్యానం అనేది శ్వాస మీద ధ్యాస అనేది సరి అయిన ధ్యానం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ధ్యానం ద్వారా ధ్యానం చేయడం వల్ల ఎలా చేయాలి, ఎలా కూర్చోవాలి, ఇవన్నీ కూడా చాలా విపులంగా వివరించింది ఈ పుస్తకం. ధ్యానంలో ఎలా కూర్చోవాలి? స్థిర సుఖాసనంలో కూర్చోవాలి. స్థిర సుఖాసనంలో కూర్చున్నాక ఏం చేయాలి? శరీరం గురించి మర్చిపోవాలి. మనస్సుని శూన్యం చేసుకోవటం కోసం కళ్ళు మూసుకుని శ్వాసని గమనించాలి. చేతులు జోడించుకుని వేళల్లో వెళ్ళి పెట్టుకోవాలి. అంటే స్థిర సుఖాసనం అంటే శరీరాన్ని సుఖవంతం చేసుకుని కూర్చోబెట్టేసి తర్వాత మన శ్వాసని గమనిస్తున్నప్పుడు ఆలోచన రహిత స్థితి కలుగుతుంది అనేది దీంట్లో క్రిస్టల్ క్లియర్గా చెప్పబడింది, అర్థం అయ్యేటట్టుగా చెప్పబడింది. అంటే మనసుని శూన్యం చేసే సాధన ధ్యాన సాధన, ఆ యోగా సాధన. అంటే మనసుని శూన్యం చేస్తే అది యోగంలో అవుతుంది. యోగ చిత్తవృత్తి నిరోధ, యోగ నిర్విషయ మనః. అంటే యోగంలోనే మనకి విశ్వశక్తిని పొందుతాము అన్నది ఇక్కడ ఈ పుస్తకంలో క్లియర్గా తెలియచేయబడింది. అంటే ధ్యానం అంటే చాలామంది ఏమనుకుంటారు, కళ్ళు మూసుకుని కూర్చుంటాం, శ్వాసను గమనిస్తాం, ఓకే కొంతసేపు చేస్తాం, తర్వాత దాంట్లో ఏం జరుగుతుంది అనేది తెలిస్తే అప్పుడు దాన్ని సక్రమంగా ఫాలో అవుతాం. ఎప్పుడైతే మరి ధ్యాన సాధన సక్రమంగా చేస్తామో ఏమేమి పొందుతామో అనేది క్లియర్గా తెలియచేయబడింది ఈ పుస్తకంలో. ధ్యానం చేయడం వల్ల, శ్వాస మీద ధ్యాస ఉంచడం వల్ల, మనసుని శూన్యం చేసుకోవడం వల్ల విశ్వశక్తి అనేది మన శిరస్సుపై ఉన్న బ్రహ్మరంధ్రం ద్వారా మనం తీసుకుంటాము, అది ఇక్కడ జరిగేది అని చెప్పబడింది ఇక్కడ. అంటే విశ్వశక్తి, కాస్మిక్ ఎనర్జీ అనేది మన శిరస్సుపై ఉన్న బ్రహ్మరంధ్రం ద్వారా ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు, మనసుని శూన్యం చేసుకున్నప్పుడు, యోగంలో ఉన్నప్పుడు మన బ్రహ్మరంధ్రం నుంచి కాలిగోరి వరకు 2,72,000 నాడులు ఉన్నాయి. ఆ నాడులన్నింటిలోకి మనం ప్రవహింప చేసుకుంటాం, ప్రసరింప చేసుకుంటాం విశ్వశక్తిని, కాస్మిక్ ఎనర్జీని. సో my dear friends, నేను తెలుసుకున్నది ఏంటంటే ఇక్కడ అసలు ధ్యానం అంటే సరైన అర్థం తెలుసుకోవటం, సరైన ధ్యాన రీతి తెలుసుకోవటం జరిగింది. అలాగే విశ్వశక్తి అనేది ఒకటి ఉందనేది కూడా నాకు ఇక్కడికి వచ్చాకనే తెలిసింది. ఈ పుస్తకం చదవడం ద్వారానే నాకు తెలిసింది. ఎంత గొప్ప విషయం అంటే, మనం ధ్యానం ఏదో చేస్తాం, గుళ్ళో కూర్చుంటాం, గుళ్ళోకి వెళ్తాం, కూర్చుంటాం, కొంతసేపు కళ్ళు మూసుకుని కూర్చోవాలంటారు, లేకపోతే కూర్చుని లేవాలంటారు. అసలు దాంట్లో అర్థం ఏంటి? అసలు గుళ్ళోకి వెళ్ళింది ఎందుకు, కూర్చోవడం ఎందుకు, కూర్చుని ఏం చేయాలి? అక్కడ ఎంతో దేవాలయంలో ఎంతో శక్తి ఉంటుంది, ఒక శక్తి క్షేత్రం దేవాలయం. అలాంటి దేవాలయంలో కూర్చోవడం ఎందుకు? ధ్యాన స్థితిలో విశ్వశక్తిని పొందడం కోసం. అక్కడ ఎంతో శక్తి ఉంటుంది, ఆ శక్తిని పొందటం కోసం.
ఆ పొందటం అనేది ఈ విధంగా అది ప్రాణశక్తి, విశ్వశక్తి, కాస్మిక్ ఎనర్జీ అని చెప్పేసి మనకి ఇక్కడ తెలియచేయబడింది. సో నాకు అర్థమైంది. మరి చిన్నప్పటి నుంచి ఎంతోమంది గురువులు కలిశాను, ఎన్నో రకాల ధ్యాన సాధనలు చేశాను, ఏది చెప్తే అది, వాళ్ళు ఏది చెప్తే అది చేశాను, మరి ఎన్నో దీక్షలు కూడా చేశాను. కానీ ఇక్కడ చెప్పినంత విపులంగా మరి వివరంగా ఎక్కడా చెప్పబడలేదు. తులసి దళం అనే పుస్తకంలో అంతా క్లియర్గా చెప్పబడింది. ఆధ్యాత్మికత అంటే ఏంటి, భక్తి అంటే ఏంటి, మంత్రం అంటే ఏంటి, జపం అంటే ఏంటి, స్తోత్రం అంటే ఏమిటి, ఈ భూమి మీద ఎన్ని రకాల ఆధ్యాత్మిక సంస్థలు ఉన్నాయి, లేకపోతే మత సంస్థలు ఉన్నాయి, ఎన్ని మతాలు ఉన్నాయి, ఎన్ని కులాలు ఉన్నాయి, ఎన్ని రకాల స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, వీటన్నిటి గురించి కూడా వివరంగా చెప్పబడింది. అలాగే ఎంతోమంది ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞులు ఉన్నారు. ఎవరు? ఓషో రజనీష్, తర్వాత సేత్, వీర బ్రహ్మేంద్ర స్వామి, అన్నమాచార్యులు, ఇలాంటి ఎంతోమంది ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు, వారు యోగి వేమన, వీళ్ళందరి గురించి, వీళ్ళందరూ అసలు దేని గురించి ఏం చెప్పారు, అవన్నీ కూడా దీంట్లో క్లియర్గా చెప్పడం జరిగింది. చెప్పి అన్నిటికంటే ఉత్తమం అనేది ఏంటి అది కూడా చెప్పబడింది. అన్నిటికంటే ఉత్తమం, ఈ భూమి మీద ఉన్న అన్నిటికంటే ఉత్తమమైన సాధన ధ్యాన సాధనే. దీన్నే శ్రీకృష్ణ భగవానుడు ఉత్తర గీతలో చెప్పారు. ఏమని? కోటి పూజ సమో స్తోత్రం, స్తోత్ర కోటి సమో జప, జపకోటి సమో ధ్యానం, ధ్యాన కోటి సమో లయ అని చెప్పారు. అంటే కోటి పూజలు చేసిన ఫలితం ఒక స్తోత్రంలో వస్తుంది, కోటి స్తోత్రాలు చేసిన ఫలితం ఒక జపంలో వస్తుంది, కోటి జపాలు చేసిన ఫలితం ఒక ధ్యానంలో వస్తుంది అయ్యా అని చెప్పేసి శ్రీకృష్ణ భగవానుడు ఉత్తర గీతలో చెప్పారు. సో అది ఇక్కడ మరి తులసీదళంలో దాని అంతరార్థం ఏంటి, పరమార్థం ఏంటి, అసలు ఎందుకు చేయాలి ధ్యానం, ఏం ధ్యానం చేయడం వల్ల ఏమొస్తుంది, ఇవన్నీ కూడా ఎంతో బాగా చెప్పారు. అలాగే భూమి మీద ఉన్న అన్ని భక్తి అంటే భక్తికి సంబంధించిన ఆర్గనైజేషన్స్ గురించి అన్నిటి గురించి టచ్ చేశారు. ఇక్కడ అన్ని దేశాల వాళ్ళు ఎంతోమంది స్పిరిచువల్గా ఉన్నారు, అవన్నీ కూడా దీంట్లో ప్రస్తావించడం జరిగింది. అన్నీ ప్రస్తావించి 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 ఆఖరికి తులసీదళం అని దీని పుస్తకానికి నామకరణం చేసి అసలు తులసీదళం అంటే ఏంటి ఇక్కడ తెలుసుకుందాం. తులసీదళం అంటే ప్రతి చిన్న కొమ్మకి రెండు ఆకులు ఉంటాయి. ఆ రెండు ఆకులు ఒకటి ధ్యానం, ఒకటి అహింస. ధ్యానము, అహింస, ఈ రెండు చాలా చాలా ముఖ్యమని చెప్పబడింది. సో ఈ పత్రిజీ గారు ఏం చేశారంటే ఈ భూమి మీద ఉన్న అందరి మహానుభావుల పుస్తకాలు చదివి అంతటి జ్ఞానాన్ని మనం అంతా సేకరించి, అంతా క్రోడీకరించి, అంతా అవగాహన చేసుకుని అనుభవంలోకి తెచ్చుకొని మొత్తం అన్నిటినీ మన కాచి వడబోసి ఈ ధ్యానము, అహింస అనేవి చాలా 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 ముఖ్యము. దీనికి స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం కూడా ఎంతో అవసరం అని చెప్పేసి పత్రిజీ గారు ప్రపంచ మానవాళికి తెలియజేస్తారు. అందుకే పామరుడి దగ్గర నుంచి పండితుల వరకు అందరికీ అర్థమైంది. పండితుల్ని ఇంకా బ్రహ్మర్షి స్థాయికి తీసుకువెళ్ళింది ఈ పుస్తకం అని. ఇది ఒక పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్కి, ఒక ఆధ్యాత్మిక శాస్త్రానికి, ఈ మూమెంట్కి ఒక బైబిల్ లాంటిది, ఇది ఒక భగవద్గీత లాంటిది తులసిదళం అనే పుస్తకం. సో అంత గొప్ప గ్రంథరాజం ఇది తులసిదళం అనే పుస్తకం. అంటే ఎంత సులభంగా అర్థమయ్యే రీతిలో అన్నీ చెప్పడం జరిగింది. ఎంత సులభంగా అంటే అసలు అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినంత సులభంగా ఆధ్యాత్మిక శాస్త్రాన్ని అవగాహన చేసుకునేటంత ఈజీగా ఇంకెక్కడ చెప్పబడలేదు, అంత ఈజీగా ఇక్కడ చెప్పబడింది. కాబట్టి ఫ్రెండ్స్, తులసీదళం అనేది ప్రతి ఒక్కరూ చదవాల్సిన పుస్తకం, చదివి తీరాల్సిన పుస్తకం. అది చదవకపోతే జన్మ వృధా. ఎందుకంటే మనం ఎలాంటి కాలమాన పరిస్థితుల్లో ఉన్నాం, ఎటువంటి ప్రాంతంలో ఉన్నాం, ఎటువంటి కుటుంబంలో ఉన్నాం, అసలు ఈ గందరగోళం ఎంతో ఉంటుంది. ఈ సమాజం వల్ల కానీ, కుటుంబం వల్ల కానీ, మరి దేశాల వల్ల కానీ, రాష్ట్రాల వల్ల కానీ, జిల్లాల వల్ల కానీ ప్రపంచవ్యాప్తంగా ఎన్నో గందరగోళాలు ఉంటాయి. ఆ గందరగోళాల నుంచి అన్నిటి నుంచి కూడా బయటపడేసి క్రిస్టల్ క్లియర్గా నీకు ఏంటి, నువ్వు నీ ముందున్న లక్ష్యం ఏంటి, నువ్వు ఏమి ఫాలో అవ్వాలి, నువ్వు ఎలా ఉండాలి, నీ మాట ఎలా ఉండాలి, నీ ఆలోచన ఎలా ఉండాలి, నీవు వినేది ఎలా ఉండాలి, నీవు తినేది ఎలా ఉండాలి, ఇవన్నిటి గురించి మనిషి సమగ్ర ఆరోగ్యం గురించి ఎంతగానో ఈ బుక్ చెప్తూ ఉంది. సమగ్ర ఆరోగ్యం అంటే అటు శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలి, మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి, బుద్ధిపరంగా ఆరోగ్యంగా ఉండాలి, సమాజపరంగా ఆరోగ్యంగా ఉండాలి, ఆధ్యాత్మిక పరంగా కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఇంతటి సమగ్ర ఆరోగ్యాన్ని పొందాలి అంటే కనుక ఈ పుస్తకం తప్పకుండా చదవాలి. అది నేను చదివాను, చదివి ఎంతోమందికి చెప్పాను, ఈ పుస్తకం చదవాలి ఫస్ట్. ధ్యానం కావాల్సిన వాళ్ళు ధ్యానంలోకి, ధ్యానం చేద్దాము, ధ్యానంలో ఒక స్థితికి వెళ్దాము, ఇంకా ఎంతో తెలుసుకుందాము అనుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ పుస్తకం చదివి తీరాలి ఫ్రెండ్స్. అలాగే పత్రిజీ గారు రాసిన ప్రతి పుస్తకం ఎంతో గొప్ప పుస్తకం, ప్రతిదీ కూడా ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. అవన్నీ పత్రిజీ గారు రాసిన పుస్తకాలన్నీ చదవాలి. అలాగే ఎందరో మహానుభావులు ఎందరో రాశారు. సో అందరి మహానుభావుల పుస్తకాలు అన్నీ కూడా చదివి పత్రిజీ గారు ఆయన లైఫ్ స్పాన్లో ఆయన పుట్టినప్పటి నుంచి ఆయన దేహం వదిలే వరకు కూడా ఆయన 1,00,000 పైబడి పుస్తకాలు చదివారు. అవి కూడా స్పిరిచువల్ గ్రాండ్ మాస్టర్స్ రాసిన పుస్తకాలు చదివారు. సో అలాంటి పుస్తకాలు అన్నీ చదివి వాటి సారాంశం అంతా తీసుకుని బాగా ఒక పామరుడికి కూడా అర్థమయ్యే రీతిలో ఈ పుస్తకం రాశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పుస్తకం చదివి తీరాలి. అంతటి గొప్ప పుస్తకం ఇది. సో తులసీదళం పుస్తకం గురించి ఇంకా చెప్పుకోవాలంటే చాలా ఎన్నో మరి సేవా సంస్థలు ఉన్నాయి. అటు సత్యసాయిబాబా ఉన్నది, ఇటు ఇస్కాన్ ఉంది, ఇంకా ఓం శాంతి ఉంది. వీటన్నిటి గురించి ప్రస్తావించారు. ఎవరెవరు ఎంత ఎంత ఆధ్యాత్మిక సేవలో ఉన్నారు, ఆ సేవ పరిమితి ఏంటి, ఆ పరిమితులని పటాపంచలు చేసి ఇంకా ఇంకా ఉన్నతంగా ఎదగటానికి ధ్యానం ఎలా ఉపకరిస్తుంది, ఆధ్యాత్మిక శాస్త్రం ఎలా ఉపకరిస్తుంది, ఇవన్నీ కూడా ప్రస్తావించడం జరిగింది. ఎన్నో మతాలు ఉన్నాయి. క్రిస్టియానిటీ ఉంది, జైనిజం ఉంది, మన హిందూయిజం ఉంది, మన ముస్లిం, అవన్నీ కూడా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఎన్నో ఎన్నో మతాలు ప్రపంచవ్యాప్తంగా, సూఫీస్ ఉన్నారు, మరి ఇలాగే ఎంతోమంది అఘోరాస్ ఉన్నారు, హిమాలయ యోగులు ఉన్నారు. వీళ్ళందరి గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. ఏది ఎక్కడ ఏది వదలకుండా ప్రతి ఒక్క అది డివోషనల్ కానివ్వండి, భక్తి కానివ్వండి, స్పిరిచువల్ కానివ్వండి, ఆ స్పిరిచువాలిటీ అని చెప్పుకుని మరి ఎన్నైతే ఆర్గనైజేషన్ ఉన్నాయో అన్నిటినీ ప్రస్తావించి అన్నీ మరి అనంతంగా పరిమితం లేకుండా ఇంకా అపరిమితంగా ఇంకా ఎదగటానికి ఎంతో స్కోప్ ఉన్న ధ్యానం గురించి, స్వాధ్యాయం గురించి, సజ్జన సాంగత్యం గురించి, ధ్యాన ప్రచారం గురించి ఎంతగానో పత్రిజీ గారు అంటే ధ్యానం ద్వారా జ్ఞానం, జ్ఞానం ద్వారా మోక్షం అది ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా ఎంతో చక్కగా వివరించి దీంట్లో చెప్పబడింది. ధ్యానం ద్వారా జ్ఞానం అంటే ధ్యానంలో మనం ఒక స్థితికి వెళ్ళిన తర్వాత బ్రహ్మరంధ్రం నుంచి విశ్వశక్తి తీసుకున్నాక చక్కగా నాడీమండల శుద్ధి అవుతుంది. నాడీమండల శుద్ధి అయిన తర్వాత దివ్య చక్షువు ఉత్తేజితం అవుతుంది. అంటే థర్డ్ I activation అయ్యి దివ్య అనుభవాలు పొందుతుంటాం ఫ్రెండ్స్. సో ఆ దివ్య అనుభవాలు, ఆత్మానుభవాలు పొందాక ఆ అనుభవాలతో, ఆత్మానుభవాలతో మనం చక్కని మహా అనుభవాలు పొంది, ఒక ప్రాపంచికమైన అనుభవాలు పొందటం అనేది ఒక స్వార్థపూరితమైన ప్రాపంచిక అనుభవం. ఒక మానవుడిగా ఉంటూ మనం ఒక మన ఇల్లు, మన కుటుంబం, మన సంపాదన, ఈ పరిమితుల్లో ఉంటాం ఫ్రెండ్స్ మనం. మానవ జన్మ అంటే మానవ అనుభవాలు పొందటం అనేది. మరి మహా అనుభవాలు పొందటం అంటే ఇలా ఆత్మానుభవాలు పొందటం, మహానుభావాలు పొందటం, అప్పుడు మహానుభావుల్లాగా ఉంటాం. అలాగే సర్వాత్మ అనుభవాలు పొందటం అనేది ఇంకా ఒక గొప్ప పరమాత్మ అనుభవం. సర్వాత్మ అంటే all that is. So all that is అనే అనుభవాలు కూడా పొందుతాం ఫ్రెండ్స్ ధ్యానంలో. ఇవన్నీ కూడా చక్కగా విపులీకరించడం జరిగింది దీంట్లో. ధ్యానం అనేది ఒక వజ్రాయుధం అని, ధ్యానం ఒక కామధేనువు అని, ధ్యానం అనేది ఒక కల్పవృక్షం అని, ధ్యానం అనేది ఒక అల్లావుద్దీన్ అద్భుత దీపం అని, ఇన్ని విధాలుగా ధ్యానం అనేది మనకి ఒక మన మాంసపిండాన్ని మంత్రపిండంగా చేస్తుంది. అలాగే మన వజ్రదేహంగా చేస్తుంది మనల్ని. ధ్యానమే సర్వరోగ నివారిణి, ధ్యానమే సకల భోగకారిణి, ధ్యానమే సత్యజ్ఞాన ప్రసాదిని. సో ఇంత గొప్ప ధ్యాన సాధన అనేది శ్వాస మీద ధ్యాస అని చాలా సులభమైన రీతిలో పతంజలి గారు చెప్పిన యమనియమాల్ని మళ్ళా తిరగరాసి, ఫస్ట్ యమము నియమము అని వస్తుంది పతంజలి యోగా శాస్త్రంలో. కానీ పత్రిజీ గారు దాంట్లో లాస్ట్లో ఉన్నది ఇది ఇక్కడ ఫస్ట్ తీసుకొచ్చారు. ధ్యానం అనేది ఫస్ట్, తర్వాత అన్నీ ఆటోమేటిక్గా సెట్ అవుతాయి, యమ నియమాలన్నీ కూడా ఆటోమేటిక్గా సెట్ అవుతాయని చెప్పేసి అండ్ పతంజలి రాసిన యోగ శాస్త్రాన్ని కూడా తిరగరాశారు సార్. అంటే అంతటి జ్ఞానం పొందారు కాబట్టి రాయగలిగారు. అదే ఈ కాలమాన పరిస్థితులకి తగ్గట్టుగా రాసి మరి ఆయన ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రచారం చేసి అన్ని దేశాలు తిరిగి అందరినీ కోటాను కోట్ల మందిని ధ్యానులుగా చేశారు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ ద్వారా. అలాగే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్కి ఎక్స్టెన్షన్ పిఎంసి, ఆ పిఎంసి ద్వారా ఎంతో జ్ఞానాన్ని, ఎంతో బ్రహ్మ జ్ఞానాన్ని అలవోకగా ఈజీగా అర్థమయ్యే రీతిగా ఎన్నో ప్రసంగాలు ఇచ్చారు. తులసి దళం గురించి కూడా ఆయన వీడియో కూడా ఉంది. దయచేసి అందరూ కూడా ఆ వీడియో చూడాలని చెప్పేసి సవినయంగా మనవి చేసుకుంటున్నాను. దీని గురించి చెప్పాలంటే ఈ అరగంట సరిపోదు, ఇంకా ఎంతో ఉంది. ఎంత జ్ఞానం అంటే చెప్పనలవి కానీ ఆత్మజ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానం, ప్రాపంచికంగా మనల్ని ఉన్నతీకరించడానికి, అటు ప్రాపంచికంగా ఇటు ఆధ్యాత్మికంగా కూడా మనల్ని ఉన్నత స్థితిలో నిలపడానికి ఎంతగానో దోహదం చేసే ఈ గ్రంథరాజం తులసీదళం. ఇది పత్రిజీ గారి మహావతరణ దినోత్సవం సందర్భంగా ఆయన రచించిన పుస్తకాల్లోంచి మనం తెలుసుకోవటం అనేది ఎంతో ముఖ్యం. అలాగే తెలియచేయడం కూడా ఎంతో ముఖ్యం. కాబట్టి ఇలాంటి చక్కని ఈ అవకాశం నాకు కలిగినందుకు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఎందుకంటే నేను ఎంతో గందరగోళంలో ఉన్నాను. ఆ గందరగోళం నుంచి నన్ను బయటపడేసింది ఈ పుస్తకమే. అప్పటి వరకు నేను అయ్యప్ప స్వామి దీక్షలు చేశాను, అలాగే ఎంతోమంది గురువుల్ని కలిశాను, ఎన్నో మరి ధ్యాన సాధనలు చేశాను. అప్పటి వరకు నాకు దీంట్లోకి వచ్చే వరకు నాకు తెలియదు ఒక విశ్వశక్తి అనేది ఉంటుందని, థర్డ్ I ఉంటుందని, యాస్ట్రల్ ట్రావెల్ ఉంటుందని, ఇవన్నీ నాకు తెలియవు. మరి అలాంటి నాలాంటి అసలు ఏమి తెలియని వాడికి కూడా ఎంతో విపులంగా తెలియజేసింది. ఎన్ని సంవత్సరాలు ఎంతోమంది చిన్నప్పటి నుంచి ఎంతోమంది గురువుల్ని కలిసినా కూడా తెలియని అనేక విషయాలు ఈ పుస్తకం ద్వారా నేను తెలుసుకున్నాను ఫ్రెండ్స్. ఈ జన్మని ఈ పుస్తకం గురించి అందరికీ చెప్తూ ధ్యాన ప్రచారం చేయాలని నేను ఎంతో ఉత్సాహంగా ఉన్నాను. ఇప్పటికీ కూడా ఇంకా ఇంకా తెలుసుకునేది ఎంతో ఉంది. ఇంకా ఎన్నో పుస్తకాల ద్వారా, పత్రిజీ గారి పుస్తకాల ద్వారా అవన్నీ కూడా ఇంకా ఇంకా తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకుంటాను నేను కూడా. తెలుసుకొని అందరికీ ధ్యానం చేయమని చెప్దాం, మనం చేద్దాం. మరి పత్రిజీ గారి ఆశయాలైన ధ్యాన జగత్, అహింసా జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్తుల్ని ఆయన లక్ష్యమే మన లక్ష్యం, మనందరి లక్ష్యం పిరమిడ్ మాస్టర్గా. మరి ఆ ఆశయాల్ని మన ఈ భూమిని ఒక వసుదైక కుటుంబంలాగా, స్వర్గధామంలాగా మరి పరివర్తనం చెందించే ఆ లక్ష్యాల వైపు అందరినీ నడవమని చెప్దాం. ఎందుకంటే ఇది ఎంతో ఆరోగ్యకరం, సమగ్ర ఆరోగ్యకరం, మరి అందరికీ ఆనందదాయకం, ప్రశాంతమయం. అన్ని యుద్ధాలు ఆగిపోవాలి. మరి ఈ భూమి మీద మళ్ళీ ప్రపంచ శాంతి నెలకొనాలి అంటే కనుక పత్రిజీ గారు చెప్పిన ఈ శ్వాస మీద ధ్యాస, అనేక రకాల ధ్యాన సాధనలు లేనే లేవు, ఒకటే ధ్యాన రీతి, అదే శ్వాస మీద ధ్యాస, అదే గౌతమ బుద్ధుడు చెప్పిన ఆనాపానసతి, అదే మహాశివుడు పార్వతీదేవికి చెప్పిన శివసూత్రాలు, విజ్ఞాన భైరవ తంత్రలోని మొట్టమొదటి సూత్రం ఆనాపానసతి, అదే శ్వాస మీద ధ్యాస. అటు సైంటిఫిక్గా కూడా ఎన్నో దేశాలు, ఎన్నో మరి ఈస్ట్ నుంచి వెస్ట్ వరకు, మరి ఎటు నుంచి చూసుకున్నా, నార్త్ నుంచి సౌత్ వరకు ఎక్కడ చూసినా ఏ దేశం అయినా సరే ఎంత రీసెర్చ్ చేసినా ధ్యానమే గొప్పదని తేల్చి చెప్పారు. ఆ ధ్యానంతో పాటు మరి పత్రిజీ గారి పిరమిడ్ శక్తిని కూడా యాడ్ చేశారు. ఇంకా ఇంకా మన ఆధ్యాత్మిక ఉన్నతి ఇంకా ఎంతో త్వరితం చేయడానికి ఆయన బాటలు పరిచారు. తులసి దళం ద్వారా ఆ పిరమిడ్ శక్తి గురించి కూడా తెలుసుకోవచ్చు. ఎన్నో విషయాలు చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి, ఎన్నో విషయాలు దీంట్లో. ఇది అని లేదు, అది అని లేదు, అన్నీ కూడా ఇక్కడ టచ్ చేశారు పత్రిజీ గారు. ఈ భూమి మీద ఉన్న అంత జ్ఞానాన్ని కూడా టచ్ చేశారు. సో ఆ జ్ఞానాన్ని టచ్ చేసి అల్టిమేట్గా నువ్వు ఒక ఆత్మజ్ఞాని కావాలి, ఆత్మ శాస్త్రజ్ఞుడు కావాలంటే, అంటే ఒక స్పిరిచువల్ సైంటిస్ట్ కావాలంటే ఏంటి, ఏం చేయాలి? ప్రతిసారి ఆయన చెప్తూ వచ్చారు, సైంటిఫిక్ టెంపర్ ఉండాలి, ఏ పని చేసినా శాస్త్రీయంగా చేయాలి, అశాస్త్రీయంగా ఒక్కటి కూడా చేయకూడదు అని చెప్పారు పత్రిజీ గారు. సో అంతటి శాస్త్రీయతని మరి సైంటిఫిక్గా ఇక్కడ దీంట్లో అన్నీ ప్రస్తావించడం జరిగింది. సో ఎన్నో అమెరికా, రష్యా ఇలాంటి ఎన్నో దేశాల్లో దీని మీద ఎంతో రీసెర్చ్ జరిగింది. దీనికి మించింది లేదు అని చెప్పేసి కూడా మరి వాళ్ళు సర్టిఫై చేయడం జరిగింది. ధ్యానానికే మించినది లేనే లేదు. ధ్యానమే సర్వరోగ నివారణి, ధ్యానమే సకల భోగకారిణి, ధ్యానమే సత్యజ్ఞాన ప్రసాదిని అని అటు మెటీరియలిస్టిక్ రీసెర్చ్ కూడా చెప్తుంది. అలాగే అటు స్పిరిచువల్ నాలెడ్జ్ కూడా వేదాల నుంచి అన్నీ కూడా చెప్తూ ఉన్నాయి. దాన్నే తులసీదళం ఎంతో వివరంగా విపులంగా ఇక్కడ మనందరికీ అందించబడింది. సో ఇది మాస్టర్స్ తులసీదళం గురించి నా అవగాహనలో ఉన్న నేను తెలుసుకున్నది. ఇంకా ఎంతో ఉంది, ఎంతో అవగాహనతో ఉన్నవారు ఉన్నారు. వాళ్ళు ఎవరి స్థాయికి తగ్గట్టుగా ఇది ఎంతో లోతుల్లోకి వెళ్ళి ఒక ప్రతిదీ చాలా చాలా సెన్సిటివ్గా, సోఫిస్టికేటెడ్గా అది సెన్స్ చేసి చేయిస్తుంది ఈ పుస్తకం. కాబట్టి ఈ పుస్తకం చాలా గొప్ప పుస్తకం, నా జీవితంలో గొప్ప టర్నింగ్ పాయింట్ ఈ పుస్తకం. ఇది చదవటం వల్ల నేను ఎంతో తెలుసుకోగలిగాను. ఈ అవకాశం ఇచ్చిన పిఎంసికి, అలాగే పిఎస్ఎస్ఎంకి, మరొకసారి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రిజీ గారికి, వారి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you, thank you.